నమస్తే ఎవ్రీవన్, నేను మీ పాలిటీ దుర్గా సార్ని. సో ఈ వీడియోలో మనము పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం గురించి డిస్కస్ చేసుకుందాము. గత వీడియోలో ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం గురించి మనం మాట్లాడుకున్నాము. సో ఆ తరువాత మరొక చట్టాన్ని మనం చూసుకున్నామంటే అది ఎయిటీన్ థర్టీ త్రీ చార్టర్ చట్టం అని పేర్కొనవచ్చు. ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం ప్రకారము ఈస్ట్ ఇండియా కంపెనీకి భారతదేశంలో ఇరవై సంవత్సరాల వ్యాపార అనుమతి ఇచ్చారని ఆ చట్టం ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. అంటే ఆ కాల పరిమితి ఇరవై సంవత్సరాలకు ముగుస్తుంది. సో ఇరవై సంవత్సరాలు మనం యాడ్ చేసుకున్నామంటే ఎయిటీన్ థర్టీన్ ప్లస్ ట్వంటీ ఎంత అవుతుంది? ఎయిటీన్ థర్టీ త్రీ అవుతుంది. కాబట్టి సో ఇక్కడ ఎయిటీన్ థర్టీ త్రీలో మరొక చార్టర్ చట్టాన్ని రూపొందించినట్లుగా మనం పేర్కొనవచ్చు. ఒక సీక్వెన్స్ లో చూసుకుంటూ రండమ్మా. ప్రతి చట్టం ద్వారా ఇరవై సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీకి భారతదేశంలో వ్యాపారం చేసుకునే అనుమతిని పొడిగిస్తూ వచ్చారు. సెవెంటీన్ సెవెంటీ త్రీ రెగ్యులేటింగ్ చట్టాన్ని మనం తీసుకున్నామంటే ఇరవై సంవత్సరాలు పొడిగించారు. So eighteen seventeen ninety three చట్టాన్ని తీసుకున్న అక్కడ కూడా ఇరవై సంవత్సరాలు పొడిగించారు. అగైన్ ట్వంటీ ఇయర్స్ మనం యాడ్ చేసుకున్నామంటే ఎయిటీన్ థర్టీన్లో మరో ఇరవై సంవత్సరాలు పొడిగించారు. సో ప్రస్తుతము ఎయిటీన్ థర్టీ త్రీ చార్టర్ చట్టం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ చట్టం ద్వారా కూడా ఈస్ట్ ఇండియా కంపెనీకి భారతదేశంలో మరో ఇరవై సంవత్సరాల వ్యాపార అనుమతిని పొడిగించడం జరిగినట్లుగా మనము ప్రధాన అంశంగా ఫస్ట్ పాయింట్ గా డిస్కస్ చేసుకోవచ్చు. అలాగే ఈ చట్టంలోని మరికొన్ని అంశాలను కూడా మనం గమనించామంటే ఈ చట్టం ద్వారా భారతదేశంలో బెంగాల్ గవర్నర్ జనరల్ అనేటటువంటి పదవిని రద్దు చేసి ఆ స్థానంలో భారత గవర్నర్ జనరల్ అనేటువంటి ఒక పదవిని ఏర్పాటు చేయడం జరిగింది. బెంగాల్ గవర్నర్ జనరల్ పదవిని రద్దు చేసి దాని స్థానంలో భారత గవర్నర్ జనరల్ అనేటువంటి నూతన పదవిని తీసుకురావడం జరిగినట్లుగా ఈ చట్టం ద్వారా మనం చెప్పుకోవచ్చమ్మా. అయితే ఎందుకు అసలు బెంగాల్ గవర్నర్ పదవి కాస్త బెంగాల్ గవర్నర్ జనరల్ గా మారింది, అలాగే బెంగాల్ గవర్నర్ జనరల్ పదవి కాస్త భారత గవర్నర్ జనరల్ గా ఎందుకు మారింది అనేది ఒక అధ్యయనంగా ప్యారలల్ గా మనం డిస్కస్ చేసుకుంటూ వచ్చామంటే కాస్త హిస్టరీని కూడా మీరు గమనిస్తూ రండి. మనకి భారతదేశంలో అనేక యుద్ధాలు జరిగాయి. ఈ ఆంగ్లేయులు ఆ యుద్ధాలలో పాల్గొనడము, ఆ యుద్ధాల ఫలితాలన్నీ మనం గమనించామంటే ప్రతి యుద్ధంలో కూడా ఆంగ్లేయులే విజయం సాధిస్తూ వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. ఇది హిస్టరీలో మీరు నీట్గా చదువుకొని వస్తారు. సో ఆ యుద్ధాల ఫలితంగా సెవెంటీన్ సెవెంటీ త్రీకి వచ్చేసరికి భారతదేశంలో మద్రాసు, బొంబాయి, బెంగాలు ఈ మూడు రాష్ట్రాలు, రాష్ట్రాలనే ప్రావిన్సులు, ప్రెసిడెన్సీలు అని ఆనాడు పిలిచేవాళ్ళు. సో ఈ మూడు ప్రెసిడెన్సీలు వాళ్ళ ఆధీనంలోకి వచ్చేసాయి. పరిపాలనా నిమిత్తము అప్పటి వరకు బెంగాల్కి ఒక సపరేట్ పరిపాలన, అలాగే బొంబాయికి ఒక సపరేట్ పరిపాలన, అలాగే ఈ ఆ మద్రాసుకి ఒక సపరేట్ పరిపాలన జరుగుతూ ఉండేది. అక్కడ గవర్నర్లు ఉండేవాళ్ళు. Madras governor, Bengal governor, Bombay governor ఉండేవారు. సెవెంటీన్ సెవెంటీ త్రీలో ఏం చేశాము? ఈ మూడు ప్రాంతాల్ని ఏకీకృతము చేసి భారతదేశంలో కేంద్రీకృత పరిపాలన, సెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్ ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఈ మూడు రాష్ట్రాలు వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి కాబట్టే అక్కడ కేంద్రీకృత పరిపాలనలో భాగంగా బెంగాల్ గవర్నర్ పదవిని కాస్త రద్దు చేసి ఆ స్థానంలో బెంగాల్ గవర్నర్ జనరల్ అనేటువంటి పదవిని ఏర్పాటు చేసినట్లుగా గతంలో మనం డిస్కస్ చేసుకున్నాం. అయితే ఇక్కడ భారత గవర్నర్ జనరల్ అనే పదవిని ఏర్పాటు చేశారు, బెంగాల్ గవర్నర్ జనరల్ అనేటువంటి పదవిని రద్దు చేసి. దీనికి గల కారణాన్ని కూడా మనం తెలుసుకున్నామంటే మనకి భారతదేశంలో కర్ణాటక యుద్ధాలు జరిగాయి, ఫలితము ఆంగ్లేయులు విజయం సాధించారు. అలాగే మరాఠా యుద్ధాలు జరిగాయి, సారీ తర్వాత మైసూరు యుద్ధాలు జరిగాయి, ఫలితము ఆంగ్లేయులు విజయం సాధించారు. ఆ తరువాత మనం గమనించాము అంటే మరాఠా యుద్ధాలు కూడా జరిగాయి. ఈ మరాఠా యుద్ధాల్లో కూడా ఆంగ్లేయులు విజయం సాధించారు. విజయం సాధించారంటే దాని అర్థం ఏంటి? ఈ భూభాగం అంతా కూడా దశల వారీగా ఆంగ్లేయుల ఆధీనంలోకి భారతదేశ భూభాగం వెళ్ళిపోతూ వస్తుంది. సో ఇలాగ మనం ఒక్కసారి గమనిస్తే ఈ మరాఠా యుద్ధాలు పూర్తయ్యే ఆ కాలాన్ని మనం ఒక్కసారి తీసుకున్నామంటే పద్దెనిమిది వందల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి యుద్ధాలన్నీ పూర్తయిపోయాయి. కర్ణాటక యుద్ధాలు, అలాగే మైసూరు యుద్ధాలు, అలాగే మరాఠా యుద్ధాలు, ఈ మూడు పూర్తయ్యేసరికి కాల పరిమితి ఎంతవరకు వచ్చింది అంటే పద్దెనిమిది వందల పద్దెనిమిది పంతొమ్మిది కాల పరిమితి వచ్చినట్లుగా మనం చెప్పుకోవచ్చు. సో ఆనాటికి ఆల్మోస్ట్ భారతదేశ భూభాగం అంతా కూడా ఈ ఆంగ్లేయుల ఆధీనంలోకి వచ్చేసినట్లుగా మనము గమనించవచ్చు. అయితే మిడిల్లో చట్టాన్ని చేయలేరు కదా, పరిపాలన పెరుగుతుంది. బెంగాల్ గవర్నర్ పదవిని ఏర్పాటు చేసింది. బెంగాల్ గవర్నర్ అనే వ్యక్తి బెంగాల్ రాష్ట్రాన్ని, మద్రాసు రాష్ట్రాన్ని, అలాగే బొంబాయి రాష్ట్ర పరిపాలన చూసుకోవడానికి, ఈ మూడు రాష్ట్రాల పరిపాలన చూడడానికి మాత్రమే బెంగాల్ గవర్నర్ పదవిని ఏర్పాటు చేశారు. భారతదేశంలో భూభాగం అంతా కూడా పెరుగుతూ వస్తుంది కాబట్టి అతని పరిపాలన అధికారాల్ని పెంచాలి, అలాగే తని తన హోదాని కూడా పెంచుకుంటూ రావాలి. ఇందులో అంతర్భాగంగానే ఈ భారతదేశం అంతా కూడా వాళ్ళ ఆధీనంలోకి వచ్చింది కాబట్టి బెంగాల్ గవర్నర్ జనరల్ యొక్క అధికారాల్ని విస్తృతం చేయడానికి బెంగాల్ గవర్నర్ జనరల్ ఆయన హోదాని విస్తృతం చేయడానికి ఈ నూతన చట్టాన్ని రూపొందించి ఆ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ పదవిని రద్దు చేసి బెంగాల్ గవర్నర్ జనరల్ అనే పదవిని ఏర్పాటు చేసినట్లుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రతి చోట ఒక పదవి రూపాంతరం చెందుతుంది. ఒక పదవి రద్దయి ఆ స్థానంలో మరొక నూతన పదవిని ఏర్పాటు చేస్తున్నారు అంటే ఆ బిఫోర్ ఆ పదవిలో ఉన్న వ్యక్తి ఆ పదవికి చివరి వ్యక్తి అవుతారు. సో ఆ తరువాత నూతన పదవిని ఏర్పాటు చేసిగా అక్కడ పదవీ బాధ్యతలు చేపట్టిన వ్యక్తి ఆ నూతన పదవికి మొదటి వ్యక్తిగా భావించి మనం చెప్పుకుంటున్నాం. ఇదే మనము సెవెంటీన్ సెవెంటీ త్రీ రెగ్యులేటింగ్ చట్టం దగ్గర మాట్లాడుకోనున్నాం. సెవెంటీన్ సెవెంటీ త్రీ రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము బెంగాల్ గవర్నర్ పదవిని రద్దు చేసి బెంగాల్ గవర్నర్ జనరల్ పదవిని ఏర్పాటు చేశారు. సో ఆ పదవిని రద్దు చేసేటప్పుడు బెంగాల్ గవర్నర్ గా వారన్ హేస్టింగ్ ఉన్నాడు కాబట్టి చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ వారన్ హేస్టింగ్. అదే వారన్ హేస్టింగ్ ని నూతన పదవిని బెంగాల్ గవర్నర్ జనరల్ అనే నూతన పదవిని ఏర్పాటు చేసి ఆ పదవిలో కూడా నియమించారు. అనగా చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ మరియు మొట్టమొదటి Bengal governor general Warren Hasting. అక్కడి నుంచి అనగా సెవెంటీన్ సెవెంటీ త్రీ ఈ రెగ్యులేటింగ్ చట్టం నుంచి మనం తీసుకున్నామంటే బెంగాల్ గవర్నర్ జనరల్ పదవి ఎయిటీన్ థర్టీ త్రీ వరకు కొనసాగింది. ఎయిటీన్ థర్టీ త్రీలో బెంగాల్ గవర్నర్ జనరల్ పదవి రద్దు అయిపోయిందంటే ఆనాడు ఆ పదవిలో ఉన్న వ్యక్తే చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ జనరల్ అవుతారు. అదే వ్యక్తిని మొదటి భారత గవర్నర్ జనరల్ గా కూడా నియమించారు. అనగా చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ జనరల్ మరియు మొట్టమొదటి భారత గవర్నర్ జనరల్ ఎవరు అంటే విలియం బెంటింక్స్ అని చెప్పుకోవచ్చు అమ్మ. ఈ విలియం బెంటింక్స్ అనేటటువంటి అతను ఈ నూతన చట్టాన్ని ఎయిటీన్ థర్టీ త్రీ చట్టాన్ని రూపొందించేటప్పుడు బెంగాల్ గవర్నర్ జనరల్ గా ఉన్నాడు. ఈ పదవి భారత గవర్నర్ జనరల్ గా రూపాంతరం చెందింది ఈ చట్టం ప్రకారం. అనగా చిట్ట చివరి బెంగాల్ గవర్నర్, మొట్టమొదటి భారత గవర్నర్ జనరల్ విలియం బెంటింక్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక ప్రధాన అంశము ఈ చట్టంలో మనం డిస్కస్ చేయాల్సిన అంశాలలో. అలాగే ఈ చట్టం ప్రకారము బెంగాల్ గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక వర్గ సభ్యుల సంఖ్యని పెంచడం జరిగిందమ్మా. బెంగాల్ గవర్ సారీ భారత గవర్నర్ జనరల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యుల సంఖ్యని, భారత గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక వర్గ సభ్యుల సంఖ్యని పెంచడం జరిగింది. సో ఎంతకి పెంచారు, ఆ గతంలో ఎంత ఉన్నారు, ఈ రెండు అంశాలను కూడా మనం ఒక్కసారి గమనించామంటే సెవెంటీన్ సెవెంటీ త్రీ రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము బెంగాల్ గవర్నర్ జనరల్ కి నలుగురు కార్యనిర్వాహక సభ్యుల్ని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ ని ఇచ్చారు. అయితే ఇది seventeen eighty four Pitt's India చట్టం ప్రకారము ఈ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యుల సంఖ్యని నాలుగు నుండి మూడుకు తగ్గించున్నారు. అది అలాగే కొనసాగుతూ వచ్చింది. అంటే ముగ్గురు ఉన్నారు ఆల్రెడీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ గా. ఈ చట్టం ప్రకారము ఈ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యుల సంఖ్యని మూడు నుంచి నాలుగుకి పెంచడం జరిగింది. సో ఈ పాయింట్ ని కూడా ప్రధానంగా మీరు గమనించాల్సిందిగా నేను చెప్తూ ఉన్నాను. అలాగే ఈ చట్టంలోని మరొక అంశాన్ని కూడా మనం తీసుకున్నామంటే, మా ఈ చట్టం ప్రకారము భారతదేశంతో వ్యాపారం చేసుకునేటటువంటి అనుమతిని అందరూ ఆంగ్లేయులకి కల్పించారు. సార్ అదేంటి గతంలో కూడా ఎయిటీన్ థర్టీ త్రీలో కల్పించారని చెప్పారు కదా, మరి ఇక్కడ ఏంటి అని అంటే అక్కడ తేయాకు చైనా వ్యాపారం పైన ఆంక్షలు ఉన్నాయి. అది చాలా డీటెయిల్ గా అక్కడ మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ చట్టం ద్వారా ఆ తేయాకు చైనా పైన ఉండేటటువంటి ఆంక్షలు కూడా ఎత్తివేశారు. ఇక మీదట ఇక మీదట అనగా ఈ చట్టం ద్వారా ఈ తేయాకు చైనా వ్యాపారం కూడా ప్రతి ఒక్క ఆంగ్లేయుడు చేసుకోవచ్చని వెసులుబాటుని కల్పించడం జరిగింది. అనగా దీని అర్థం ఏంటంటే ఈ ఎయిటీన్ థర్టీ త్రీ చార్టర్ చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీని కంప్లీట్ గా వ్యాపారాన్ని నుంచి తొలగించి దీన్ని పరిపాలనా విభాగంగా మార్చారు. ఇది ఒక ప్రధాన అంశం అమ్మ. రీసెంట్ గా కూడా ఈ పాయింట్ ని ఎగ్జామ్ లో అడగడం జరిగింది. చాలా జాగ్రత్తగా గమనించండి. పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం ప్రకారము తేయాకు చైనా వ్యాపారం కాకుండా మిగిలిన అంశాలపైన ఆంక్షలు తొలగించి అందరూ ఆంగ్లేయులు మిగిలిన అంశాలపైన వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ తేయాకు చైనా వ్యాపారం పైన మాత్రము కేవలము ఈ ఈస్ట్ ఇండియా కంపెనీయే ఆ వ్యాపార అధికారాలు కలిగి ఉంటుందని పేర్కొన్నారు. ఈ చట్టం ద్వారా అనగా ఎయిటీన్ థర్టీ త్రీ చట్టం ద్వారా ఆ రెండు ఆంక్షలు కూడా ఎత్తివేయడంతో మనము దీన్ని ఈ చట్టాన్ని ఏ విధంగా అభివర్ణించవచ్చు అంటే పూర్తిగా భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీని పరిపాలనా విభాగంగా మార్చిన చట్టంగా పేర్కొనవచ్చు. పూర్తిగా అనే పదాన్ని ఉపయోగిస్తే అది ఎయిటీన్ థర్టీ త్రీ చట్టం అని గుర్తుపెట్టుకోండి. సర్వసాధారణంగా అంటే ఏ పదాన్ని ఉపయోగించకుండా భారతదేశంలో ఏ చట్టం ద్వారా ఈ ఈస్ట్ ఇండియా కంపెనీని వ్యాపారం నుంచి తొలగించి పరిపాలనా విభాగంగా మార్చారంటే ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం అని చెప్పాలి. అదే పూర్తిగా దీన్ని పరిపాలనా విభాగంగా అనగా ఈస్ట్ ఇండియా కంపెనీని పూర్తిగా పరిపాలనా విభాగంగా ఏ చట్టం ద్వారా మార్చారు అని అంటే అది ఎయిటీన్ థర్టీ త్రీ చట్టము, చార్టర్ చట్టం అని పేర్కొనాలి. సో ఈ రెండు డిఫరెన్స్లు కొంచెం జాగ్రత్తగా గమనించండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా పరిపాలనా విభాగంగా ఈస్ట్ ఇండియా కంపెనీని మార్చిన చట్టమేమో ఎయిటీన్ థర్టీ త్రీ చార్టర్ చట్టము.
ఈ పదాలు అనగా స్పష్టంగా పూర్తిగా అనే పదాన్ని ఉపయోగించకుండా కేవలము ఈస్ట్ ఇండియా కంపెనీని పరిపాలనా విభాగంగా మార్చిన చట్టం ఏంటి అంటే మాత్రము ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం అని పేర్కొనాలి. ఇవి అభ్యర్థులు కొంచెం జాగ్రత్తగా గమనించగలరని నేను భావిస్తున్నాను. అలాగే ఈ కార్యనిర్వాహక వర్గ సభ్యుల సంఖ్యని నలుగురికి పెంచారని చెప్తున్నాను కదా. భారత గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక వర్గంలో ఈ నలుగురు కార్యనిర్వాహక వర్గ సభ్యులలో ఒక సభ్యుడిని లా మెంబర్ గా తీసుకోవడం జరిగింది. ఇది ఒక ప్రధానమైన అంశం. లా మెంబర్ గా కార్య ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో ఒక లా మెంబర్ కి అవకాశం కల్పించడం జరిగింది. ఇలాగా మొట్టమొదటి లా మెంబర్ గా జాయిన్ అయినటువంటి చేరినటువంటి వ్యక్తి ఎవరంటే లార్డ్ మెకాలే. అలాగే ఈ చట్టం ప్రకారము భారతదేశంలో న్యాయ చట్టాలని క్రోడీకరించడానికి ఒక లా కమిషన్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా భారతదేశంలో మొట్టమొదటి లా కమిషన్ చైర్మన్ గా నియమింపబడినటువంటి వ్యక్తి కూడా లార్డ్ మెకాలేనే. మొట్టమొదటి లా మెంబర్ లార్డ్ మెకాలేనే, మొట్టమొదటి లా కమిషన్ చైర్మన్ కూడా లార్డ్ మెకాలేనే. సో ఎలాగో ఆనాడు భారతదేశంలో లా కమిషన్ ని ఏర్పాటు చేశారు అని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ లా కమిషన్ కి సంబంధించి స్వతంత్ర భారతదేశంలో ఈ లా కమిషన్ ఉందా లేదా, ఉంటే అది ఎలా ఏర్పాటయ్యింది, మొట్టమొదటి కమిషన్ చైర్మన్ ఎవరు, ప్రస్తుతం ఎన్నో కమిషన్ కొనసాగుతుంది, ప్రస్తుత లా కమిషన్ చైర్మన్ ఎవరు అనే అంశాలను కూడా కంపారిటివ్ గా మనం చూసుకుంటూ వచ్చామంటే స్వతంత్ర భారతదేశంలో స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి లా కమిషన్ ని పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ స్వతంత్ర భారతదేశంలో మొదటి law commission chairman M C Setalvad. ప్రస్తుతము ఇరవై రెండవ లా కమిషన్ కొనసాగుతూ ఉంది. ప్రస్తుతము ఇరవై రెండవ లా కమిషన్, మా ఫర్దర్ గా ఇదేమైనా మారితే అవి మీరు వీడియో చూసే నాటికి అప్డేట్ చేసుకోండి. ఓకే, ప్రస్తుతం అయితే ఇరవై రెండవ లా కమిషన్ కొనసాగుతుంది. ఈ ఇరవై రెండవ లా కమిషన్ చైర్మన్ గా రితురాజ్ అవాస్తే ఆ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టున్నారమ్మా. రితురాజ్ అవాస్తే ప్రస్తుత లేదా ఇరవై రెండవ లా కమిషన్ చైర్మన్ స్వతంత్ర భారతదేశంలో. సో ఇలాగా ఈ లా కమిషన్ గురించి కూడా మనము సందర్భానుసారము కంపారిటివ్ గా ఇదే వీడియోలో అనగా ఇదే చట్టంలో అంతర్భాగంగా మనం డిస్కస్ చేసుకోవచ్చు. అలాగే మరొక ప్రధాన అంశాన్ని కూడా ఈ చట్టంలో మనం గమనించామంటే మా ఈ చట్టం ప్రకారము భారతదేశంలో మొదటిసారిగా ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రభుత్వ ఉద్యోగాలలో భారతీయులకి అవకాశం కల్పించడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రభుత్వ ఉద్యోగాలలో మొదటిసారిగా భారతీయులకి అవకాశం కల్పించిన చట్టము ఏంటి అంటే అది పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టము.
అప్పటి వరకు ఈ భారతీయులు, మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ భారతీయుల్ని దగ్గరకు కూడా తీసుకునే వాళ్ళు కాదు వాళ్ళు. అంటే ఇక్కడ వర్ణ వివక్షత ఈ భారతదేశంలో వాళ్ళు స్పష్టంగా చూపిస్తూ వచ్చారు. వర్ణము, వర్ణం మీన్స్ రంగమ్మ, రంగు. సో మన వాళ్ళని వాళ్ళు నల్ల జాతీయులు అని పేర్కొనే వాళ్ళు. ఎంత ఘోరంగా అవమానిస్తున్నారు ఒక్కసారి గమనించండి. వాళ్ళు శ్వేత జాతీయులు అని చెప్పి వాళ్ళకి వాళ్ళు గొప్ప వ్యక్తులుగా ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు. మీకు తెలియదా, Mahatma Gandhi first class ticket, A C ticket కొనుక్కొని కూడా ఆయన ట్రైన్ లో ప్రయాణిస్తుంటే సౌత్ ఆఫ్రికాలో ఆయన ట్రైన్ నుంచి కిందకి గెంటి వేశారని చెప్పి చరిత్రలో మనం చదువుకున్నామా లేదా? మహాత్మా గాంధీ లాంటి వాడే అవమానపడ్డాడు. మనం మాట్లాడుకునేది ఎయిటీన్ థర్టీ త్రీ ఆ చరిత్ర గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే ఇంకెంత ఘోరంగా ఈ భారతీయుల్ని ఆ శ్వేత జాతి వాళ్ళు లేదా ఆ ఆంగ్లేయులు అవమానిస్తున్నారో చూడండి. అలాంటిది మన వాళ్ళని దగ్గరికి తీసేవాళ్ళు కాదు, మన వాళ్ళని వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగాలలో తీసుకునే వాళ్ళు కాదు. అలాంటిది మొదటిసారిగా భారతదేశంలో పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రభుత్వ ఉద్యోగాలలో అవకాశం కల్పించారు అని చెప్పే ఈ అంశాన్ని మరో విధంగా వాళ్ళు ఏ విధంగా, ఈ ఆంగ్లేయులు ఏ విధంగా అభివర్ణించారంటే జాతి వివక్షతను రద్దు చేసిన చట్టంగా ఈ ఆంగ్లేయులు ఈ చట్టాన్ని అభివర్ణించడం జరిగింది. జాతి వివక్షత ఏంటి? దో నల్ల జాతి అనే తేడా లేకుండా అందరినీ ప్రభుత్వ ఉద్యోగాల్లోకి తీసుకున్నారు అని వాళ్ళ ఉద్దేశం. సో అలాగా ఈ చట్టాన్ని జాతి వివక్షతను రద్దు చేసినటువంటి చట్టంగా వాళ్ళు అభివర్ణించడం జరిగింది. కానీ మనం వాస్తవాలను కూడా గమనించాలమ్మా. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలలో అవకాశం కల్పించారు అంటే సివిల్ సర్వెంట్స్ గా భారతీయులకి ఏమైనా అవకాశం కల్పించారా, లేకపోతే ఇంకేదైనా ఉన్నత హోదా ఉద్యోగాలలో అవకాశం కల్పించారంటే అలాంటి అవకాశం ఏమీ కల్పించలేదమ్మా. కేవలము ఈ సిపాయిలుగా మాత్రమే అవకాశం కల్పించారు. సైన్యంలో సిపాయిలుగా అవకాశం కల్పించారు ఈ భారతీయులకి. సో మన వాడిని సిపాయి అని పిలిచేవాడు హోదా కూడా గమనించండి, ఆ ఆంగ్లేయుడిని సోల్జర్ అని పిలిచేవాడు. చూడండి, సోల్జర్ అని ఒకటిని వాడిని ఏమో గొప్పగా అభివర్ణించి వాడికేమో సోల్జర్ క్యాడర్ ని, భారతీయుడికేమో సిపాయి క్యాడర్ ని ఇచ్చాడంటే ఇక్కడ నిజంగా వాస్తవ పరిస్థితులు మనం అర్థం చేసుకున్నామంటే జాతి వివక్షతని రద్దు చేశారా? చేయలేదు. చూపిస్తూనే ఉన్నారు జాతి వివక్షత అనేది. అయినా వాళ్ళు ఈ విధంగా అభివర్ణించారు. జాతి వివక్షతని రద్దు చేసిన చట్టము ఎయిటీన్ థర్టీ త్రీ చార్టర్ చట్టము అని వాళ్ళు పేర్కొన్నారు. ఆ పేర్కొన్న అంశము మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగానే మనం చదువుకోవాలి. సో ఇలాగా ఈ చట్టానికి సంబంధించిన ప్రధానమైనటువంటి అంశాలను మనం డిస్కస్ చేసుకోవచ్చమ్మా. ఓకే, వీడియో నచ్చిందని మేము భావిస్తున్నాను. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి అందరూ కూడా చూస్తున్నారు కానీ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకొంచెము ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుంది మీకోసము ఇంకా వీడియోలు చేయడానికి. ఓకే, ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.